హలో అండి, welcome back Bunny TV. అందరికీ ముందుగా హ్యాపీ బోనాలు. మా దగ్గర అయితే లాస్ట్ వీక్ అంటే ఫోర్త్ సండే అన్నమాట, మా దగ్గర బోనాలు అయితే జరుగుతాయండి. చాలా చాలా గ్రాండ్గా జరుగుతాయి బోనాలు. మా ఇంట్లో బోనాల పండుగ ఎలా చేసుకున్నామో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, ఇక్కడైతే నేను రెండు అన్నాలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇదేమో బెల్లం అన్నము, ఇంకొకటేమో పసుపు అన్నం అనమాట. రెండు బోనాలలో రెండు అన్నాలు అయితే పెట్టడానికి రెండు అలగలగైతే వండుకున్నాను. దేవుడింట్లో బోనం పెట్టడానికి ఫస్ట్ పీట పెట్టే ముందు కింద ముగ్గు వేసుకోవాలంటండి, అందుకనే ముగ్గు అయితే వేస్తున్నాను. నేను దీపాలు కూడా ముగ్గు వేసే పెట్టానండి. కొందరు కామెంట్ పెట్టారనమాట, మీరు దీపాలు కింద పెట్టారు, అలా పెట్టకూడదు, ఆకు అయినా పెట్టాలి కింద అంటే. నేను ఆల్రెడీ ముగ్గు వేసి దీపాలు పెట్టాను, ఆ ముగ్గు కనబడట్లేదు అనమాట, అంతే. నేనైతే రెండు కుండలు చాలా చక్కగా రెడీ చేశాను అనమాట. అంటే నేను ఒక్కదాన్నేం కాదండి, నాకు ప్రతి విషయంలోనూ మా హస్బెండ్ హెల్ప్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తను చాలా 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 సపోర్ట్ చేస్తారు నాకు అన్ని విషయాలలో. ఆ విషయం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మా వీడియోలు చూస్తారు కాబట్టి. రెండు కుండలకు మంచిగా అమ్మవారి రూపు అయితే అలా మేము డెకరేట్ చేసామన్నమాట. చేసి రెండు కుండల్లో ప్రసాదాలు అయితే నైవేద్యాలు అయితే పెట్టేశాను. పెట్టేసి అదిగో చూడండి, దేవుడు పూజ చేస్తున్నారనమాట మా వారు. దేవుడు పూజ చేసేసి కంకణాలు కట్టుకొని బోనాలు అయితే ఎత్తడం అయితే జరుగుతుందన్నమాట. రెండు బోనాలు ఎవరెత్తుకున్నారు చూసేసేయండి వీడియోలో, మీకే అర్థమైపోతుంది. మా పూజా గదిలో మాత్రం నేను సింపుల్గా 3 పటాలు మాత్రమే పెట్టుకున్నానండి. అలా కలశం పెట్టుకొని జస్ట్ అంతే, చిన్న లక్ష్మీ అమ్మవారి విగ్రహం అలా పెట్టుకున్నాను అంతే. ఎక్కువగా ఫొటోసు విగ్రహాలు ఎక్కువ పెట్టుకోలేదన్నమాట. ఎందుకంటే మనం రెగ్యులర్గా పూజ చేసేటప్పుడు ఇంత మట్టుకే ఉంటేనే మనకు హ్యాపీగా పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. అసలు బోనాల పండగ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. బోనము అంటే భోజనం అని అర్థం అంటండి. మనం అమ్మవారికి సంవత్సరంలో ఒక్కరోజు భోజనం పెట్టినట్టంట అలా మనం బోనం ఎక్కిస్తే. మేము సొంత ఇల్లు తీసుకున్న తర్వాత ఫస్ట్ బోనం లాస్ట్ ఇయర్ చేశాము, ఇప్పుడు సెకండ్ బోనం అన్నమాట. అమ్మవారికి అయితే సమర్పించడానికి వెళ్తున్నాము. అలాగే అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు, వడి బియ్యం అన్నీ కలిపి పెట్టుకున్నామన్నమాట. అలా మేము పూజ తర్వాత బోనం నేను మా హస్బెండ్ ఇద్దరం తీసుకొచ్చి మా పెద్ద పాప ఎత్తుకుందనమాట ఫస్ట్ బోనం.
తర్వాత రెండో బోనం వచ్చేసి ఇంకెవరు, మా చిన్న పాపే. రైట్ ఆన్సర్, మా చిన్న పాపే ఎత్తుకుంది. మా ఇద్దరు పాపలు మా ఇంటి మహాలక్ష్ములు ఈసారి రెండు బోనాలు ఎత్తుకొని గుడికైతే వెళ్ళడం జరిగిందండి. మా పాపల లుక్ ఎలా ఉందో చెప్పండి. ఇద్దరికి సేమ్ లెహంగా ఓణీలు కుట్టించాను యాక్చువల్గా మా పాప బర్త్డేకి. అయితే నా బర్త్డే కదా నువ్వు వేసుకోవద్దు అని వాళ్ళ చెల్లికి వాళ్ళ చెల్లిని వేసుకొని ఇవ్వలేదు. ఆ రోజు మా పెద్ద పాప ఒక్కటే ఆ లంగా ఓణి వేసుకొని వెళ్ళిందనమాట. అందుకని ఈరోజు వాళ్ళ చెల్లి వేసుకుంది. బట్ ఆమెకు ఆ లంగా ఆల్రెడీ వేసుకున్న నేను వేసుకోను అంటే షాప్లో నుంచి ఈ శారీ తీసుకొచ్చుకొని కట్టుకుందనమాట. ఆ శారీని నేను సేమ్ లంగా ఓణీలు నైట్ వేయించాను. ఆ ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూసేసేయండి. ఎలా ఉందో లుక్ చెప్పండి. ఇక బోనం ఎత్తుకొని బయటికి వచ్చిన తర్వాత అలా మనం వాళ్లకు కలశంతో నీళ్ళు పోసి కొబ్బరికాయ కొట్టి బయటికి బయలుదేరాలన్నమాట. మా వారు అలా చేసి ఇంకా మేము బయలుదేరాము టెంపుల్కి అయితే. సగం దూరం వరకు అయితే ఎత్తుకున్నారండి, ఎందుకంటే మాకు కొంచెం దూరం ఉంటుంది టెంపుల్, ఇంకా అంత దూరం చిన్నపిల్లలు కదా ఎత్తుకోలేరు. అందుకని అక్కడి నుంచి అయితే కార్లో అయితే వెళ్ళాము. మా బన్నీ బాబు చూడండి, గుడి దగ్గరికి రాగానే ఇంకా ఫస్ట్ వాడికి ఏముంటుందంటే గుడి దగ్గరే బొమ్మలు, ఆడుకునేది ఉందా అవి ఫస్ట్ వెతుకుతూ ఉంటాడనమాట, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనేసి. మా గ్రామ దేవత టెంపుల్ చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి. చూడండి ఎంతమంది బోనాలు తెచ్చారో, ఇక్కడ ఎంతమంది బోనాలు సమర్పించారో ఒక్కసారి చూడండి. ఆ అమ్మవారికి అందరూ బోనాలు, చీర, వడిబియ్యం ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు తీసుకొస్తారు కదండి. అలాగే మేము కూడా పోయినసారి కూడా నేను ఒడిబియ్యం పోసాను అమ్మవారికి, కాబట్టి ఈసారి కూడా ఒడిబియ్యం పోయడానికి తీసుకొచ్చాను. అసలు నిజంగా చెప్పాలంటే మా అదృష్టం అండి, అమ్మవారు నిజంగా మమ్మల్ని కరుణించింది. మేము వెళ్ళిన సమయానికి కొంత రష్ ఉన్నా కూడా మాకు తెలిసిన ఆవిడే ఉన్నందుకు అసలు లోపల వడిబియ్యం మ్యాక్సిమం ఎవరిని పోయించలేదంట. మార్నింగ్ నుండి బయట ఒకటి సపరేట్గా స్టాల్ లాగా పెట్టి అక్కడ పోయించారంట. నేను అడిగా అమ్మవారికి నేను పోస్తాను బియ్యం ఇక్కడే అంటే 10 మినిట్స్ పాపం అందరినీ ఆపి మరీ మాకు బియ్యం పోయించడానికైతే అక్కడ సరే అని చెప్పింది. మా వారు వాళ్ళతో మాట్లాడితే సరే అన్నారనమాట. అందుకు మా వారికి thank you so much. అమ్మ ముందు బియ్యం పోయడం అంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి కదండి. చెప్పాను కదా మా బన్నీ బాబుకు ఆటలు కావాలి ఫస్ట్, ఇలా ఆడుకున్నాడు చాలాసేపు. మా పాప డ్యాన్స్ చేద్దామనే సమయానికి వర్షం అయితే ఫుల్గా వచ్చేసింది. అస్సలు బోనాల పండుగ అంటే ఖచ్చితంగా వర్షం పడుతుంది, ఆ విషయం అందరికీ తెలుసు కదా. అలాగే డ్యాన్స్ చేసేసింది. మళ్ళీ ఏంటి బియ్యం పోసొచ్చాక మళ్ళీ క్లిప్ పెట్టారు అనుకుంటున్నారా? కాదండి, ఇది రెండో వడి బియ్యం అన్నమాట.
అదేంటి అనుకుంటున్నారా? చూపిస్తాను, వచ్చేసేయండి. మాది శారీ షాప్ ఉంది, మీకు తెలుసు కదా ఆ విషయము, ద్వారకా శారీస్ కలెక్షన్స్. మా గల్లీలోనే అమ్మవారి టెంపుల్ ఉంటుంది, ఎల్లమ్మ టెంపుల్ అన్నమాట. నేను చాలా రోజులైంది వడిబియ్యం పోద్దామని అమ్మవారికి మొక్కుకున్నాను, కానీ పోయలేకపోయాను. కానీ ఆ కోరిక అయితే ఈరోజు అయితే తీరిందనమాట. వడిబియ్యం పోసేది అమ్మవారికి కూడా హ్యాపీగా టెంపుల్కి వెళ్ళి, మేము వెళ్ళే సమయానికి కొంచెం రష్ లేదనమాట, చాలా తక్కువ ఉన్నారు పబ్లిక్. అప్పుడు ఇంకా అమ్మవారి ముందు ఇలా సపరేట్గా అమ్మవారి విగ్రహాన్ని పెట్టారు బయట. వడిబియ్యం అయితే పోసేసాము, నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే అక్కడ పోషమ్మ అమ్మవారికి, ఇక్కడ ఎల్లమ్మ అమ్మవారికి అయితే వడిబియ్యం అయితే సమర్పించుకున్నాను. ఇంకా అంతే, అంతా మంచి జరగాలని ఆ భగవంతుని అయితే ప్రార్థించుకోవడమే మనకు. చాలా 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 హ్యాపీగా ఉన్నానన్నమాట ఆ రోజంతా. మా బన్నీ బాబు మాత్రం ఏ పని చేసినా కూడా మధ్యలో మాత్రం ఖచ్చితంగా ఆ వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడ్డానికైతే వస్తాడు, చేస్తాడు కూడా. అలా మా బన్నీ బాబు చాలా యాక్టివ్గా ఉంటాడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. ఎంత బాగుందో కదా, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు అసలు. ఇంకేముంది, మా పాప అయితే డ్యాన్స్ చేసేసింది. ఇది ఫుల్ ట్రెండ్లో ఉన్న సాంగ్ కదా, డ్యాన్స్ అయితే చేసేసింది. అప్లోడ్ చేశాను, వెళ్ళి షార్ట్లో అయితే చూసేసేయండి. ఈ సాంగ్ ఎలా ఉందో కామెంట్ కూడా చేసేసేయండి. ఇంటికి వెళ్ళి అన్నం తినేసాము. ఆ తర్వాత ఉంటుంది డీజే. డీజే నిజంగా అండి, నైట్ అయితే ఫుల్ డీజే ఉంటుందన్నమాట. ఇలా మంచిగా అమ్మవార్లను అలంకరించి ఇలా తీసుకెళ్తూ ఉంటారు. చూడండి ఎంత బాగా అలంకరించారో, నిజంగా ఆకాశంలో నుంచి దేవతలే దిగి వచ్చి వస్తున్నారా అన్నట్టుగా ఉన్నారు కదా. అట్లా మాకు ఫుల్ హ్యాపీ అనిపించింది చూడగానే. చూడండి ఇలా డ్యాన్సులు చేస్తూ ఉంటారు. వీళ్ళని అందరినీ పిలిపించి మన దగ్గర ఇలా ప్రోగ్రామ్స్ చేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. నైట్ అలా తిరగాలి, ఒక 1 అవర్ అలా మేము మొత్తం తిరిగేసి అన్నీ చూసి వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ అందరూ సేమ్ ఎలా డ్యాన్స్ చేస్తున్నారు. ఇక చాలా రద్దీ ఉండే. ఇంకా మా పాపల పప్ప ఇంటికి వెళ్దామని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్దాం అనుకున్నాం. మా బన్నీ బాబు వాళ్ళ పప్ప భుజం పైన ఎక్కేసి డ్యాన్సే చేసేస్తున్నాడు. ఇక అక్కడి నుంచి మేమైతే ఇంటికి వచ్చేసి ఇక పడుకున్నాము. ఇలా బోనాల సెలబ్రేషన్ అయితే మా ఇంట్లో అలా జరిగింది. మేము కొన్ని రీల్స్ కూడా చేసామండి. ఆ రీల్స్ షార్ట్స్ అప్లోడ్ చేశాను, తప్పకుండా ఆ రీల్స్ కూడా చూడండి. ఖచ్చితంగా కామెంట్స్ అయితే చేయండి ఎలా ఉంది రీల్ అనేది. ఇంకా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి లైక్ చేయడం.
మరి మీ ఊర్లో బోనాలు ఎలా జరుపుకున్నారు, ఎప్పుడు జరుపుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. చూడండి, అమ్మవారిని అయితే మరొకసారి దర్శించుకోండి. Thank you so much అండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.